Hi viewers, GVMC Greater Visakhapatnam Municipal Corporation వీళ్ళు డబ్బును వృధా చేయడంలో ముందుంటారు. అదే విధంగా నేను చెప్తాను. యాక్చువల్గా ఏంటంటే ఏదైనా ఒక పార్కు తయారు చేశారనుకోండి, ఆ పార్కు మెయింటెనెన్స్ ఆపేస్తారు, ఆ పార్క్ నాశనం అయిపోతుంది. ఏదైనా విగ్రహాలు ఏర్పాటు చేశారనుకోండి, ఆ విగ్రహాలను కూడా ఏంటంటే ఫస్ట్ పెట్టడం వరకు బాగానే ఉంటుంది, తర్వాత దాని ఆలన పాలన చూసేవాళ్ళు ఉండదు, అవి కూడాను వేస్ట్ అయిపోతాయి. అదేవిధంగా ఇప్పుడు ఓల్డ్ డైరీ ఫారం జంక్షన్లో కొన్ని ఉదాహరణలు మీకు చూపిస్తాను, రండి. సో జీవీఎంసీ వాళ్ళ తాలూకా గొప్పతనం ఏ విధంగా ఉంటుందంటే ఇక్కడ చూడండి, విధంగా చూపించి ఒకసారి చూసారా, ఇవి ఏర్పాటు చేసి ఓన్లీ 1 year 1.5 year అయింది నాకు తెలిసి. సో దీనికి అప్పుడే చెయ్యి విరిగిపోయింది చూసారా. ఉదయం ఇది జూమ్ చెయ్యి విరిగిపోయింది. ఇలా ముందుకు వచ్చి ఒకసారి బొమ్మ చూపించండి, చెప్తాను. చూడండి, ఈ విగ్రహం ఉంది కదా, ఇది చూడు ఒకసారి అందంగా ఉండడానికని పెట్టారు ఇక్కడ. సో ఇది చెయ్యి విరిగిపోయింది. ఈ విధంగా ఏంటంటే వీళ్ళు ప్రజల ధనాన్ని వృధా చేసి ఇటువంటి కార్యక్రమాలు చేస్తుంటారు. పార్కులు అవనండి, రోడ్లు అవనండి, ఏదైనా చేస్తే 2 రోజులే, 2 రోజుల తర్వాత మళ్ళీ దానికి ఆలనా పాలన ఉండదు, ఈ దుర్గతి పడుతుంది. కాబట్టి మున్సిపల్ కార్పొరేషన్ వారు దయచేసి మీరేంటంటే మా తాలూకా విన్నతిని తీసుకొని ఇటువంటి కార్యక్రమాలు జరగకుండా ప్రజాధనం దుర్వినియోగం కాకుండా కాపాడాలని కోరుకుంటున్నాం. Thank you.